జూబ్లీహిల్స్ BJP అభ్యర్థిగా లంకల దీపక్‌రెడ్డి నామినేషన్ దాఖలు చేస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. జూబ్లీహిల్స్ BJP అభ్యర్థిగా లంకల దీపక్‌రెడ్డి నామినేషన్ దాఖలు చేస్తారు. అధికారికంగా BJP అధిష్టానం ఈ విషయాన్ని ప్రస్తావించింది. జూబ్లీహిల్స్ BJP అభ్యర్థిగా లంకల దీపక్‌రెడ్డి పేరు ఖరారైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లంకల దీపక్‌రెడ్డి పేరును ప్రకటించింది BJP. అధికారికంగా BJP అధిష్టానం దీపక్‌రెడ్డి పేరుని ప్రకటించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. జూబ్లీహిల్స్ BJP అభ్యర్థిగా లంకల దీపక్‌రెడ్డి పేరును ప్రకటించింది BJP అధిష్టానం. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్,
ఎస్, జూబ్లీహిల్స్ BJP బైపోల్లో పోటీ చేసే అభ్యర్థిగా లంకల దీపక్‌రెడ్డి పేరును అధిష్టానం అధికారికంగా ఖరారు చేసింది. గత కొద్ది రోజులుగా అభ్యర్థి మీద జరిగినటువంటి చర్చోపచర్చల తర్వాత ఈరోజు కొద్ది నాలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి బై ఎలక్షన్లకు సంబంధించిన అభ్యర్థులను ఖరారు చేస్తూ కొద్దిసేపటి క్రితమే BJP హైకమాండ్ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. దాంట్లో తెలంగాణ నుంచి జరగబోతున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు లంకల దీపక్‌రెడ్డి పేరును ఖరారు చేసింది. దీంతో ఇప్పటికే ఆ గ్రౌండ్లో కూడా లంకల దీపక్‌రెడ్డి హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మొదటి నుంచి కూడా తనకే టికెట్ వస్తుందన్నటువంటి ఆశాభావంతో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే టికెట్ ఎంపికకు సంబంధించి ముగ్గురి పేర్లను అధిష్టానానికి BJP రాష్ట్ర నాయకత్వం పంపించగా అందులో మొదటి పేరు లంకల దీపక్‌రెడ్డి, అదేవిధంగా కీర్తిరెడ్డి, దాంతోపాటు వీరపనేని పద్మ. ఈ ముగ్గురులో మొదటగా ఉన్నటువంటి పేరుకే ప్రాధాన్యం ఇచ్చారు. దీనికి సంబంధించి గతంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డిని బరిలో దించడానికి అనేక కారణాలను BJP చెబుతుంది. ఎందుకంటే గతంలో BJP ఓట్ల శాతం పెరిగింది, ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా BJP అభ్యర్థికి వచ్చాయి. ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఇంకా అత్యధికంగా ముప్పై ఐదు శాతం ఓట్లను నమోదు చేసినటువంటి నేపథ్యంలో డెఫినెట్గా ఈసారి BJPకి గెలుపు అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా గతంలో కూడా ఉప ఎన్నికలు వచ్చినప్పుడు అక్కడ మెయిన్ ఎలక్షన్స్లో ఎవరైతే పోటీ చేశారో వారినే బరిలోకి దించినటువంటి సాంప్రదాయాలు కూడా గతంలో దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, నల్గొండ ఎమ్మెల్సీ స్థానానికి కావచ్చు, ఇలా పలు స్థానాల్లో ఎవరైతే బై ఎలక్షన్స్కి సంబంధించి గతంలో పోటీ చేసిన అభ్యర్థులను బరిలోకి దింపారు. కాబట్టి ఇలాంటి సమీకరణాలు కూడా తీసుకోవడంతో పాటు పార్టీని ఇప్పటికే బలంగా తీసుకువెళ్తున్న వ్యక్తి, ముఖ్యంగా ఆ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి లోక్సభ స్థానంలో జరుగుతున్నటువంటి ఆ ఉప ఎన్నిక కావడంతో అక్కడ ఈ అభ్యర్థికి ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవడము, అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. కేంద్ర మంత్రిగా తనకు వచ్చినటువంటి నిధుల్ని కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఎక్కడికక్కడ కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాలతోటి లంకల దీపక్‌రెడ్డి అక్కడ జిల్లా అధ్యక్షుడి స్థాయిలో ఆ పార్టీ కార్యక్రమాలు అన్నింటిని కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్రజల్లోకి ఉన్నారన్నటువంటి సంకేతాలను కూడా అధిష్టానం ముందు రాష్ట్ర నాయకత్వం ఉంచారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈరోజు BJP జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డిని అధిష్టానం ఖరారు చేసినట్టుగా కూడా మనకి రాష్ట్ర నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Vidyasagar. Jubilee Hills B J P అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పేరును ఖరారు చేశారు. అభ్యర్థి విషయంలో ఆఖరి నిమిషం వరకు కూడా ఉత్కంఠ కొనసాగింది. ఎవరి పేరు వస్తుందా అనుకుంటా అంతా ఉత్కంఠగా ఎదురు చూశారు. చివరికి దీపక్ రెడ్డికే ఆ ఛాన్స్ వరించింది. గతంలో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి దీపక్ రెడ్డి పోటీ చేశారు. ఇద్దరు మహిళా నేతలు కూడా టికెట్ కోసం పోటీ పడిన వివిధ సమీకరణాల్ని బేరీజు వేసుకున్న తర్వాత దీపక్ రెడ్డి పేరే ఫైనల్ చేశారు. నామినేషన్లకి నెల ఇరవై ఒకటి వరకు గడువుంది. ఇవాళ అభ్యర్థి ప్రకటన రావడంతో ఇక ప్రచారం స్పీడ్ చే స్పీడ్ అందుకోబోతోంది.